భారతదేశంలో స్త్రీలందరికీ కూడా ఈరోజు సమానంగా పురుషులతో పాటు విద్య, వైద్య అనేకమైనటువంటి రంగాల్లో సమానంగా ఇంకా వారే అధికంగా రాణించగలుగుతున్నారంటే కారణం క్రైస్తవులే. ఎందుకంటే ఈ భారతదేశంలో మొట్టమొదట స్త్రీలకు చదువు చెప్పింది ఎవరు అంటే జ్యోతిరావు పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే అని మనందరికీ తెలిసిందే చరిత్ర. అయితే జ్యోతిరావు పూలే గారు ఈ భారతదేశంలోని అగ్రవర్ణ పాఠశాల దగ్గరికి వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు, నువ్వు తక్కువ కులం వాడివిరా, మాలి అనేటువంటి తక్కువ కులం వాడివిరా అని ఆయన్ని గెంటేసినప్పుడు, ఇదే భారతదేశానికి వచ్చినటువంటి క్రైస్తవ మిషనరీలు ఆయన చేర్చుకొని ఆయనకు విద్య నేర్పించడం జరిగింది. అయితే ఆయన చదువుకుంటూ ఉండగా అందరూ సమానమే, పురుషులు స్త్రీలు సమానమే అని ఈ క్రైస్తవ మిషనరీల ద్వారా బోధించబడిన వాడే జ్ఞానం పెంపొందించబడి ఆయన స్త్రీలకు కూడా చదువు చెప్పాలి అనేటువంటి ఆలోచన కలిగి తన భార్యకు తానే కొన్ని విషయాలు నేర్పించి తర్వాత మిషనరీ స్కూల్లో ఆమెను కూడా జాయిన్ చేయడం ద్వారా మొట్టమొదట స్త్రీలకు మన భారతదేశంలో చదువు చెప్పడానికి ఈ దంపతులు క్రైస్తవ మిషనరీల ద్వారా పురుకొల్పబడ్డారు. ఆ పునాదే నేటికి స్త్రీ పురుష చదువుల్లో ఎటువంటి తారతమ్యాలు లేకుండా అందరూ కలిసి చదువుకుంటున్నారు, గొప్పగా స్త్రీలు రాణించగలుగుతున్నారు. ఇదంతా కూడా కారణం ఒక క్రైస్తవుల వల్ల.